ధూమ్ దడకా సేల్ కింద రాఖీ ఆఫర్ స్పెషల్ సీజన్లో H R Traders దగ్గర నుంచి బెస్ట్ బెస్ట్ వీడియో అండి.
ట్వంటీ వన్ రూపీస్ ఓన్లీ ఇది.
ఇది twenty one.
Twenty one rupees only.
Okay
Variety latkan కూడా వస్తుంది కింద. ఇది చూడండి, ఇట్లాంటి బార్డర్, నెట్ బార్డర్ కూడా వస్తుంది. ఇది ఫైవ్ స్టార్ లట్కన్ అయితే ఇది లట్కన్ మీద ఇట్లాంటి మోతి వస్తుంది, ఇట్లా లట్కన్ ఉంటుంది.
ఓకే
క్వాలిటీ ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ఇట్లాంటి మొత్తం త్రీ బటన్స్ వస్తుంది. ఇది ఇట్లాంటి మొత్తం ఎయిట్ బటన్స్ వస్తుంది. క్వాలిటీ కూడా చూడండి, rough and tough use. Collar neck వస్తుంది, ఇట్లాంటి మొత్తం థ్రెడింగ్ వర్క్ ఉంటుంది. ఫ్రాక్ మీద వస్తుంది, ఇట్లాంటి మొత్తం రెండు బటన్ వస్తుంది. ఇది లెంత్ కూడా చూడండి,
ప్రింట్ మీకు ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి రేయన్ కాటన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుందండి.
రియాన్ కాటన్ ఉంటుంది, ఫ్రాక్ మోడల్ వస్తుంది. ఇట్లాంటి మొత్తం work, sequence work, threading work ఉంటుంది.
ఓకే,
ఇది పైన బాడీ మీద వర్క్ వస్తుంది.
దగ్గర అంతా కూడా వర్క్ వస్తుందండి, థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
లెంత్ కూడా చాలా మంచిగా ఉంటుంది. కొద్దిగా దగ్గర రేట్ తక్కువ ఉంటుంది, లెంత్ తక్కువ ఉంటుంది. హెవీ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. నెక్ మీద ఇట్లాంటి మొత్తం థ్రెడింగ్ వర్క్ వస్తుంది. ఇది దీని మీద వర్క్ కూడా చూడండి, సైడ్ నుంచి బార్డర్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే,
ఇది చూడండి, జరీ వర్క్ ఉన్నాయి.
జరీ వర్క్ అండి, ఇది ప్రింట్ కాదు.
ఇట్లాంటి మొత్తం వర్క్ కూడా చూడండి, ఇది మొత్తం సైడ్ నుంచి ఇట్లాంటి మొత్తం లేస్ ఉంటుంది. ఇది చూడు,
Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మనం వ్యూయర్స్ అందరికీ H R Traders దగ్గర నుంచి ఎయిట్ డేస్ ఆఫర్ కింద మీకు మంచి బెస్ట్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో శ్రావణ మాసం అనేది మనకి శారీసే కాదండి, చాలామంది టాప్స్ కూడా అడుగుతుంటారు. ఈరోజు మంచి సూపర్ ఎగ్జైటింగ్ ఆఫర్ కూడా ఉంది. అలాగే మనకి మంచి ధూమ్ దడకా సేల్ కింద రాఖీ ఆఫర్ స్పెషల్ సీజన్లో H R Traders దగ్గర నుంచి బెస్ట్ బెస్ట్ వీడియో అండి. Completely wholesale, no retail, no single piece, only మీకు హోల్సేల్ ఉంటుంది.
only for wholesale.
Set to set తీసుకోవాలి. Minimum five thousand rupees bill చేయాల్సింది అయితే ఉంటుంది. అడ్రస్ వచ్చేసరికి మదీనా సర్కిల్ ఉంటుంది కదండి. మదీనా సర్కిల్ నుంచి మీరు ఇక్కడ పక్కకి లెఫ్ట్ సైడ్లో చూడంగానే కమాన్ కనిపిస్తుంటుంది అనమాట. ఆ కమాన్లో నుంచి ఫస్ట్ మనకి first right.
First right,
Sir మనకి ఫస్ట్ ఫ్లోర్లో షాప్ నెంబర్ ఎంత?
shop number ninety six ఉన్నాయి.
నైంటీ సిక్స్ ఉంది. ఓకే, సో కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ కూడా డ్రాప్ చేస్తాను. అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. చాలా మంది అంటే రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో మాత్రం చాలా మంచి సూపర్ ఎగ్జైటింగ్ ఆఫర్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనకి లేడీస్కి సంబంధించిన టాప్స్ ఉంటాయి, two piece set, three piece set, next leggings ఉంటాయి, ప్లాజో ప్యాంట్స్ ఉంటాయి, ప్రింటెడ్ ప్యాంట్స్ ఉంటాయి, నెక్స్ట్ అలాగే వెస్ట్రన్ వేర్ టాప్స్ ఉంటాయి, అన్ని రకాల దుపటాస్ ఉంటాయి. మనకి దుపటాస్ వచ్చేసరికి ట్వంటీ వన్నేనా?
ట్వంటీ వన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇప్పుడు.
ఓకే, టాప్స్ అన్నా
ట్వంటీ వన్ టాప్స్ అయితే సిక్స్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉంది.
సిక్స్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ అండి. అండ్ ఇలాంటి మీరు ఎగ్జైటింగ్ సూపర్స్ ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఫుల్ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి.
రాఖీ కోసం కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చినా మేము. ఇప్పుడు చాలా బంపర్ ఆఫర్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది H R Traders రాఖీ ఆఫర్ ఉన్నాయి, ధమాకా సేల్ ఉన్నాయి. ఎయిట్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఉన్నాయి. ఇది ఎయిట్ డేస్ ఆఫర్ ఉన్నాయి.
ఓకే,
ఇది ఇది ఇప్పుడు మా దగ్గర ఫుల్ చాలా బిజీగా ఉన్నాయి మేము. ఈ రోజు అక్క చెల్లె కోసం చాలా బంపర్ ఆఫర్ తీసుకొచ్చినా మేము. అందరు కస్టమర్ మొత్తం వీడియో చూడండి. ఇది ఇది రాఖీ కోసం ఇది ఆఫర్ చూపిస్తున్నా. ఒకసారి ఆఫర్ కూడా చూడండి. నేను మినిమం ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేయాలి.
Okay,
minimum five thousand purchase చేస్తే ఇది గిఫ్ట్ ఇస్తున్నాం మేము. ఇది ఇది శారీ ఉన్నది.
శారీనా? టాప్స్ పర్చేస్ చేస్తే శారీ అండి. సో వెరైటీ సూపర్ ఆఫర్ అనమాట.
ఇది చూడండి, ఇది సూపర్ వెరైటీ ఉన్నాయి ఇది. ఇది చూడండి, ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నా.
ఓకే, శారీ అండి ఇది మొత్తము చక్కగా బెనారసి ఫ్యాన్సీ వెరైటీ అనమాట.
ఇది చూడండి, మొత్తం చీర ఉన్నది. ఇది బనారస్ ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి ఇది. ఇది రిటైల్ మీద ఇది థౌజండ్ రూపీస్ నీకు బెనిఫైడ్ అవుతుంది. ఇది మినిమం ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేయాలి. ఇది ఫ్యాన్సీ చీర వస్తుంది.
ఓకే
ఇందులో డిజైన్స్ కూడా ఇది క్యాట్లాగ్ ఐటమ్ ఉన్నాయి. ఇది సింగిల్ సింగిల్ పీసెస్ వస్తుంది. నీకు ఏది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపండి, మేము ఇది పంపిస్తాం మేము. ఇది వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉన్నాయి మా దగ్గర.
ఓకే. సో ఇవండి శారీస్ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకోవచ్చు.
డిజైన్స్ చాలా ఉన్నాయి మా దగ్గర,
కానీ మినిమం బిల్లింగ్ మాత్రం ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ చేస్తేనే ఈ శారీస్ అనేది గిఫ్ట్గా ఇస్తారు.
ఇస్తున్నాం మేము. ఇది ఇది స్టార్టింగ్ చున్నీస్ చూపిస్తున్నాం మేము.
ఓకే,
స్టార్టింగ్ రేంజ్ మా దగ్గర ట్వంటీ వన్ రూపీస్ నుంచి చున్నీస్ ఉన్నాయి.
చున్నీస్ అయితే స్టార్ట్ అవుతాయి.
ఇది చూడండి, ఇది వెరైటీ చూపిస్తున్నా. ఇది ఇది ట్వంటీ వన్ రూపీస్ ఓన్లీ. ఇది twenty one rupees only.
ఇది twenty one. Okay, bag bag తీసుకోవాలా?
Variety కూడా చూడండి. ఇది కలర్కి ఇది ట్వంటీ ఫైవ్ పీస్ బ్యాగ్ వస్తుంది. ఇది ఇది కలర్కి టూ టూ పీస్ వస్తుంది.
ఓకే,
ఇది మొత్తం ట్వంటీ ఫైవ్ పీస్ది బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. ఇది చూడండి, ఇది ఇది వెరైటీ కూడా చాలా మంచిగా ఉన్నాయి.
అచ్చా, ఓకే,
ఇది twenty one rupees only, twenty one rupees.
twenty one.
ఇది జెబ్రా పట్ట వస్తుంది. ఇది ఇది లట్కన్ కూడా వస్తుంది కింద.
ఓకే,
ఇది చూడండి, ఇట్లాంటి బార్డర్, నెట్ బార్డర్ కూడా వస్తుంది. ఇది ఇది థర్టీ రూపీస్ పడుతుంది, ముప్పై రూపాయలు, thirty Rupees each one.
ముప్పై రూపాయలు each one. Okay
ఏది ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపండి మాకు. ఇది నెక్స్ట్ ఐటమ్ చూడండి.
ఓకే
ఇది ఇది ఫైవ్ స్టార్ లట్కన్ ఉన్నది. ఫైవ్ స్టార్ లట్కన్ అయితే ఇది లట్కన్ మీద ఇట్లాంటి మోతి వస్తుంది, ఇట్లా లట్కన్ ఉంటుంది. ఇందులో కూడా ట్వంటీ ఫైవ్ పీస్ది బ్యాగ్ వస్తుంది. ఇది ఇట్లాంటి మొత్తం బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. ఇది ఇది చూడండి, ఇది మా బ్రాండ్ నుంచి పేరు నుంచి పోతుంది, H R Traders ఉంటుంది. ఇది ఇది కూడా నీకు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
okay
ఇది నెక్స్ట్ వెరైటీ ఇది కూడా చూడండి.
ఓకే,
ఇది ఇట్లాంటి మొత్తం సీపింట్ లాగా ఉంటుంది. ఇది థ్రెడ్ కూడా వస్తుంది.
bells లాగా వచ్చింది అన్నమాట, డిఫరెంట్గా ఉంది.
ఇది ఇందులో కూడా ట్వంటీ ఫైవ్ పీస్ది బ్యాగ్ ఉంటుంది. ఇది ఇది కూడా నీకు థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది only, thirty five rupees.
Thirty five rupees.
ఇది కూడా వెరైటీ చాలా మంచిగా ఉన్నాయి. ఎట్లాంటి మొత్తం లట్కన్ వస్తుంది. ఇది చూడండి, ఇది కూడా నీకు థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది, ముప్పై ఐదు రూపాయలు పడుతుంది.
ఓకే,
ఇది చూడండి, ఇది ఇట్లాంటి మొత్తం పట్టా మోడల్ వస్తుంది. ఇది ఇది దీని మీద కింద లట్కన్ వస్తుంది. ఇది కూడా ఆల్ కలర్స్ మిక్స్ ఉంటుంది. ఇది ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది ఇది నీకు ఫార్టీ రూపీస్ పడుతుంది. ఇది Forty rupees.
forty. Okay,
ఇంకా ఒకటి ఇది చూడండి, ఫోర్ సెట్ చైన్లెస్ అయితే చాలా మంచిగా ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇది
ప్రతిదానికి ట్వంటీ ఫైవ్ మీకు పీసెస్ అనేవి వస్తాయండి. bag bag తీసుకోవాలి.
twenty five twenty five piece బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. ఇది ఇది థర్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది
ఓకే, సో ఇంకా చున్నీస్లో చాలా వెరైటీస్ ఉంటాయి మీకు. షిఫాన్ అని, ఇట్లా జార్జెట్ అని, ఇట్లా మీకు అంటే లో కాస్ట్ నుంచి హై క్వాలిటీ వరకు కూడా మంచి ఫ్యాన్సీ వెరైటీస్ కూడా ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్ గానే చూసాం కదా. ఫస్ట్ టాప్సా?
ఫస్ట్ స్టార్టింగ్ టాప్స్ చూపిస్తున్నాం మేము. ఇది చూడండి, టాప్స్ మీద చూడండి, ఇది క్వాలిటీ కూడా చూడండి. రెగ్యులర్గా ఇది ఎక్కువ అమ్ముతున్నాం మేము ఇది ఐటమ్. ఇది క్వాలిటీ ఫ్యాబ్రిక్ కూడా చూడండి, ఎట్లాంటి మొత్తం త్రీ బటన్స్ వస్తుంది.
ఓకే
ఇది చాలా మంచిగా ఉన్నాయి. ఇది చూడండి, ఇది కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సిక్స్ సిక్స్ పీస్ది బండల్ బండల్ వస్తుంది. ఇది ఇది రేట్ కూడా చాలా తక్కువ పడుతుంది.
ఓకే,
Light colour chart, dark colour chart, X L double X L రెండు సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
ఇట్లా మీకు లైట్ colours, dark colours six six పీసెస్ వస్తాయి. మరి cost sir?
Six six piece Cost చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మేము. ఇది రాఖీ ఆఫర్ ఉన్నాయి కోసం ఇస్తున్నా. ఇది సిక్స్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది ఇది ఓన్లీ.
మీకు స్టార్టింగ్ సిక్స్టీ ఎయిట్ రూపీస్ నుంచి టాప్స్ స్టార్ట్ అవుతాయని చెప్పాను కదండి. ఇది అండి సిక్స్టీ ఎయిట్ రూపీస్ అనమాట. ఇందులో మీకు X L, double X L sizes వరకు కూడా అవైలబుల్ ఉంటాయి.
designs చాలా ఉన్నాయి. ఇది వీడియో పెద్ద అవుతుంది, అందుకోసం శాంపుల్ కోసం చూపిస్తున్నా.
ఓకే,
ఒకసారి తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేయలేకుంటే వీడియో కాల్ ఆప్షన్ ఉన్నాయి, విజ వీడియో ఫెసిలిటీ ఉన్నాయి. మేము నీకు వీడియో కాల్ మీద సరుకు ఏ ఊరు కావాలంటే ఆ ఊరికి పంపిస్తే ఆల్ ఇండియా లెవెల్ మా సప్లై ఉన్నాయి. మాది ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి మా దగ్గర. ఇది నెక్స్ట్ వెరైటీ. ఇది చూడండి, ఇది ఇది పాప్కార్న్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇది కొత్త ఫ్యాబ్రిక్ ఇప్పుడు కొత్త నడుస్తుంది. ఇది ఇట్లాంటి మొత్తం ఎయిట్ బటన్స్ వస్తుంది. క్వాలిటీ కూడా చూడండి, రఫ్ అండ్ టఫ్ యూస్ చేయాలి. ఇది
మనకి లైట్గా క్రష్ కూడా వచ్చిందనమాట. స్ట్రైట్ కట్ అండి. ఇందులో కూడా మనకి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి.
colour matching light colour chart, dark colour chart రెండు చార్ట్స్ కూడా అవైలబుల్గా ఉంటుంది మా దగ్గర.
ఇట్లా. ఓకే, ఫోర్ ఫోర్ కలర్స్ అయితే వస్తాయండి. మరి కాస్ట్ సార్?
కాస్ట్ చాలా తక్కువ ప్రైస్ ఇస్తారు. ఇది one nought five rupees easy, one nought five rupees.
Only one nought five?
Popcorn fabric ఉన్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫుల్ నడుస్తుంది.
Okay,
దీని మీద ఇంకొకటే వెరైటీ ఉన్నాయి. దీని మీద ఇట్లాంటి షార్ట్ టాప్ లాగా ఉంటుంది. ఇది చూడు, దీని మీద ఇట్లాంటి స్టోన్ వస్తుంది.
అచ్చా, ఓకే,
ఇది black work, black gold stone ఉంటుంది. ఇది చూడండి, ఇది వెరైటీ కూడా చూడండి. ఫోర్ కలర్స్ సెట్ వస్తుంది. ఇది సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇది మా దగ్గర రిటైల్ ఓన్లీ ఫర్ wholesale ఉన్నాయి. ఇది ఇది ఫస్ట్ మా ఇప్పుడు మేము చాలా బిజీ ఉంటుంది, సీజన్ టైంలో ఉన్నాయి.
హోల్సేల్ అండి. Okay,
ఇది ఒకటే బండలి రెండు బండలి అంటే షాప్ విజిట్ చేయాలి ఒకటే బండల్ కోసం. సింగిల్ పీస్ రిటైల్ మేము ఇయ్యరు. ఇది ఇది చూడండి, ఇది ఇది కూడా నీకు పాప్కార్న్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి. ఇది నూట పదిహేను రూపాయలు పడుతుంది, one one five rupees.
one one five rupees అండి. ఫోర్ కలర్స్ సెట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి ఈ వన్ ఫిఫ్టీన్ రేంజ్లోనే. జస్ట్ శాంపిల్స్గా ఒకటైతే చూపిస్తున్నారు.
నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా. ఇది చూడండి, ఇది ఇది కాలర్ మీద వస్తుంది. ఇది చూడు, దీని మీద కాలర్ నెక్ వస్తుంది.
Collar neck,
ఇట్లాంటి మొత్తం థ్రెడింగ్ వర్క్ ఉంటుంది. ఇది వర్క్ వస్తుంది, త్రీ బటన్స్ ఉంటుంది.
embroidery thread work అండి.
ఇది ఇందులో రౌండ్ నెక్ కావాలంటే అది కూడా దొరుకుతుంది నీకు.
ఓకే
కాలర్ నెక్ కావాలంటే ఇందులో డిజైన్స్ పది పన్నెండు డిజైన్స్ ఉంటుంది. ఇది ఫోర్ ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది
ఓకే, మరి దీని cost sir?
one twenty eight rupees, one twenty eight rupees.
One twenty eight rupees. Fabric కూడా బాగుంది విత్ ఎంబ్రాయిడరీ వర్క్తో. ఓకే,
ఇంకొకటి చూడండి, ఇది వెరైటీ. ఇది కూడా పాప్కార్న్ ఫ్యాబ్రిక్ మీద లెంత్ చాలా మంచిగా ఉంటుంది. ఇది క్వాలిటీ కూడా చాలా సూపర్ క్వాలిటీ ఉంటుంది.
అవును.
ఇది అందరు కస్టమర్ ఇట్లాంటి ఐటమ్స్ అడుగుతున్నా. ఇది ఇది మొత్తం వీడియో చూడండి, ఇది నీకు అర్థమవుతుంది ఏమేం వెరైటీస్ ఇస్తున్నా మేము. రేట్స్ కూడా చూడండి, మాది మొత్తం మార్కెట్ తిరిగిన చూడు, మా దగ్గర రేట్ చాలా చాలా తక్కువ రేట్ ఉంటుంది. ఇది
ప్లస్ మళ్ళీ జిఎస్టీ యాడ్ అవ్వడం అలా ఏం ఉండదండి. just only మీకు టాప్ కాస్ట్ చెప్తున్నారు, అదే కాస్ట్కి మీరు పర్చేస్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు.
No extra charges,
కాకపోతే ఒక్కటే ఏంటంటే ఓన్లీ ఫర్ wholesale సెట్ వైజ్గా తీసుకోవాలి.
wholesale ఉన్నాయి. ఫోర్ ఫోర్ పీస్ది బండల్ ఉంటుంది.
ఓకే సార్, మరి దీని కాస్ట్ చెప్పలేదు.
ఇది ఒకటే ఐటమ్ ఉన్నాయి, ఇది ఒకటే ఐటమ్, రెండు ఐటమ్ ఉన్నాయి.
ఆహా, అచ్చా, ఓకే
ఇది దీని మీద ఇది చూడండి, కాలర్ మీద నెక్ వర్క్ ఉంటుంది. ఇది కాలర్ ఉంటుంది, ప్రింటెడ్ కూడా వస్తుంది, ప్లెయిన్ కూడా ఉంటుంది. ఇది కూడా ఫోర్ ఫోర్ కలర్ సెట్ వస్తుంది. ఇది ఇది నీకు రేట్ నీకు వన్ థర్టీ సెవెన్ రూపీస్, నూట ముప్పై ఏడు రూపాయలు, నూట ముప్పై ఏడు రూపాయలు.
ఓకే, నూట ముప్పై ఏడు రూపాయలు ఓన్లీ. ఓకే,
ఈ రేట్స్ మీద ఏమి ఇవ్వాలి. ఇది చూడండి, స్టిచ్చింగ్ ఛార్జెస్ కూడా చూడండి. నేను ఏ ఈ రేట్ మీద మేము నీకు ఐటమ్స్ ఇస్తున్నా కదా, ఇది టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఈజీగా సేల్ చేయొచ్చు.
అవును,
నువ్వు కూడా ఫైవ్ థౌజండ్ స్టార్టింగ్ చేస్తే ఇంటిలో బిజినెస్ స్టార్ట్ అవుతుంది. అది బిజినెస్ స్టార్ట్ చేయండి నువ్వు. నెక్స్ట్ వెరైటీ ఇది ఫ్రాక్ మోడల్ ఉన్నాయి.
ఫ్రాక్ మోడలా?
ఇది చూడండి, ఇది ఫ్రాక్ మీద వస్తుంది.
ఓకే.
ఇట్లాంటి మొత్తం రెండు బటన్ వస్తుంది. ఇది లెంత్ కూడా చూడండి, ప్రింటెడ్ మీద వస్తుంది.
ప్రింట్ మనకి అది కూడా క్రష్ ఫ్యాబ్రిక్ అండి, చక్కగా
ఇది ఇది కూడా క్రష్ పాప్కార్న్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇప్పుడు చాలా ఎక్కువ నడుస్తుంది. ఇది చూడండి, ఇది ఇది చప్టి గేర్ వస్తుంది వైట్ బేస్ మీద.
వైట్ బేస్ మీద కామన్
Light colour chart, dark colour chart, రెండు చార్ట్స్ కూడా అవైలబుల్ గా ఉంటుంది మా దగ్గర.
ఇట్లా. ఓకే, మరి దీని కాస్ట్ సార్?
ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి. దీని కాస్ట్ నీకు వన్ ఫార్టీ త్రీ రూపీస్, నూట నలభై మూడు రూపాయలు పడుతుంది ఇది.
Okay sir.
ఇంకా ఒకటి నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా, ఇది కూడా చూడండి. ఇది
ఇది కూడా ఫ్రాక్ మోడలా?
ఫ్రాక్ మోడల్ ఉన్నాయి, డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఉన్నాయి, ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ రెండు సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటుంది.
అచ్చా, ఓకే. మీకు ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసరికి రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుందండి. ఇది కంప్లీట్లీ బటన్ మోడల్ వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్, ఎక్స్ఎల్ కావాలంటే ఎక్స్ఎల్ కూడా ఉంటుంది. Four colour set
four four colours the bundle bundle వస్తుంది. ఇది one Fifty six rupees, నూట యాభై ఆరు రూపాయలు పడుతుంది ఇది.
one fifty six. Okay sir.
ఇప్పుడు ఇది మేము ఇది వీడియో పెడుతున్నా, రేట్స్ చాలా తక్కువ రేంజ్లో ఉన్నాయి. ఇప్పుడు cost to కాస్ట్ ఇస్తున్నాం మేము.
Cost to cost అండి మీకు.
ఇది ఇది ధమాకా సేల్ ఉన్నాయి, అందుకోసం ఇది ఐటమ్స్ పెడుతున్నా.
ఓకే.
అది కూడా చెప్పినా మేము ఐదు వేలది సరుకు తీసుకుంటే అది ఒక చీర గిఫ్ట్ ఇస్తున్నా. అది కూడా రాఖీ స్పెషల్ కోసం ఉన్నాయి, అక్క చెల్లె కోసం ఇది గిఫ్ట్ పెట్టినా మేము.
రాఖీ స్పెషల్. అవును,
ఇది అందరు కస్టమర్ ఒకసారి విజిట్ చేయండి, చాలా హ్యాపీగా పోతుంది. నువ్వు వెరైటీ చాలా మంచిగా ఉన్నాయి. ఇది X L, double X L, triple X L sizes కూడా ఉంటుంది అవైలబుల్గా ఉన్న.
నెక్ దగ్గర అంతా కూడా మీకు చక్కగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుందండి.
డిజైన్స్ కూడా చూడండి, ఇది డిజైన్స్ కూడా చాలా సూపర్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే, ఇది ఒక design, ఇది ఒక design.
X L size, double X L size, colour matching చూడండి, ఫోర్ ఫైవ్ కలర్స్ the bundle ఉంటుంది.
Okay,
ఎట్లాంటి మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి.
ఇట్లా అన్నమాట. మీకు కొన్నిట్లో ఫోర్, కొన్నిట్లో ఫైవ్, కొన్నిట్లో సిక్స్.
అది ఫైవ్ ఫైవ్ పీస్ the బండల్ ఉంటుంది, ఫైవ్ కూడా ఉంటుంది, సిక్స్ కూడా ఉంటుంది.
ఓకే
అట్లా ఏది బండల్ మీద వస్తుంది అంత బండల్ తీసుకోవాలి కంపల్సరీగా. ఇది రేట్ చాలా తక్కువ రేట్గా ఇస్తున్నాం మేము నీకు, వన్ సిక్స్టీ టూ రూపీస్, నూట అరవై రెండు రూపాయలు.
ఓకే,
ఇది త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీకా రిటైల్ మీద ఈజీగా సేల్ చేయొచ్చు ఐటమ్.
ఈజీగా సెల్ చేసేయచ్చు. అవును.
నెక్స్ట్ వెరైటీ ఇది చూడు, pure rayon fourteen K G rayon మీద వస్తుంది. ఇది రియాన్ కాటన్ ఉంటుంది, ఫ్రాక్ మోడల్ వస్తుంది.
ఆహా, రేయాన్ కాటన్.
ఇట్లాంటి మొత్తం work, sequence work, threading work ఉంటుంది.
ఓకే,
ఇది చూడండి, ఇది
సెల్ఫ్గా మనకి థ్రెడ్ వర్క్ అండ్ అలాగే సీక్వెన్స్ వర్క్ ఉందండి. చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. ఫోర్ కలర్స్ వస్తాయి జస్ట్.
ఫోర్ కలర్స్ మ్యాచింగ్ గా ఉంటుంది. ఇది అందులో ప్లేన్ కావాలంటే ప్లేన్ కూడా ఉంటుంది, ప్రింట్ కూడా వస్తుంది.
ఓకే సార్, మరి కాస్ట్ ఇది?
ప్రింట్ లెంత్ చూడండి, ప్లేన్ ప్రింట్ మీద కూడా ఇట్లాంటి three four buttons five buttons వస్తుంది.
ఆహా, ప్రింట్ కూడానా? ఓకే,
ఇట్లాంటి మొత్తం చప్టీ గేర్ వస్తుంది, బ్యాక్ నుంచి డోరీ వస్తుంది.
అండ్ టూ నాట్స్ కూడా వస్తాయి.
ఇది చూడండి, light colour chart, dark colour chart, చాలా చార్ట్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి.
Okay,
ఇది ఇది కూడా నీకు rate one sixty eight rupees పడుతుంది, one Sixty eight rupees ఇది.
only one sixty eight. ఓకే,
ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి, ఇది ఇది కూడా క్వాలిటీ చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చూడండి సిస్టర్, ఇది హెవీ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి.
ఇది కూడా ఫ్రాక్ మోడల్, హెవీ ఫ్యాబ్రిక్ ఉంది.
బటన్స్ కూడా ఫ్యాన్సీ బటన్స్ ఉన్నాయి. ఇది ఇది చూడండి, వెరైటీ చూడండి.
అవును,
ఇది ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది four four piece the bundle ఉంటుంది.
okay,
ఇది ఇది విత్ పాకెట్ వస్తుంది. ఇది చూడండి, ఇది సైడ్ పాకెట్ ఉంటుంది, మొబైల్ పాకెట్.
సైడ్ పాకెటా? ఓకే,
ఇలా వెరైటీస్ చాలా మంచిగా ఉంటుంది. ఇది చూడండి, ఇది mobile pocket Side నుంచి పాకెట్ వస్తుంది.
ఇట్లా side pocket.
ఇది ఇది వన్ ఎయిటీ సెవెన్ రూపీస్ పడుతుంది. ఇలా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇలా Pure rayon మీద వస్తుంది.
Okay sir.
ఇది frock model, pure rayon frock model.
Pure rayon చక్కగా బాగుందండి ఆ Print.
Design కూడా చూడండి, వెరైటీ కూడా చూడండి. ఇది దీని మీద ఎట్లాంటి మొత్తం గోల్డ్ ప్రింట్ వస్తుంది. ఇది
బటన్స్ కూడా మంచి కలర్ఫుల్ బటన్స్ ఇచ్చేసారు.
మల్టీ కలర్ బటన్ వస్తుంది ఇలా. ఇది కూడా చూడండి, ఇది ఫోర్ కలర్స్ చార్ట్ వస్తుంది. ఇలా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇలా four four piece the bundle bundle వస్తుంది.
okay,
ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది
మరి కాస్ట్ సార్ ఇది?
cost two ten rupees only, only two ten rupees only.
Only two ten.
ఇది కాలేజ్ వే టీచర్స్ అందరు కస్టమర్స్ ఇట్లాంటి ఐటమ్స్ అడుగుతున్నా, అందుకోసం ఈ ఐటమ్స్ పెడుతున్నాం మేము.
ఓకే, అవును.
ఇది నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి, ఇది నెక్ మీద వర్క్ వస్తుంది.
ఓకే,
లాంగ్ ఫ్రాక్ ఉన్నాయి. ఇది చూడండి,
ఆహా, యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా వర్క్ వస్తుందండి, థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వస్తుంది అనమాట.
పైన బాడీ మీద వర్క్ వస్తుంది. ఇలా కలర్ Colour matching చూడండి, ఫోర్ colour set వస్తుంది.
Heavy. Okay,
ఇది ఇలా డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇలా ఇది రేట్ నీకు టూ ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది, only two twenty nine rupees.
only two twenty nine. Okay sir.
ఇంకొకటి ఐటమ్ చూపిస్తున్నా. ఇది ఇది చూడు, ఫ్యాబ్రిక్ చూడండి. ఇది నైరా కట్ మోడల్ ఉన్నాయి. ఇది క్వాలిటీ చాలా మంచిగా ఉన్నది.
ఆ ప్రింట్ కూడా చూడొచ్చు, మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది అండ్ మనకి sequence with side pocket.
విత్ పాకెట్ వస్తుంది. ఇది With side pocket ఉంటుంది. ఇది చూడండి, ఇది ఇలా కలర్ మ్యాచింగ్ కూడా ఇట్లాంటివి వస్తుంది.
Okay,
ఇది
అంటే మనకి డిజైన్ కలర్స్ ఏమండి ఇక్కడ M L X L double X L four sizes ఉంటాయి.
M L X L double X L four sizes కూడా అవైలబుల్గా ఉంటుంది మా దగ్గర.
మరి కాస్ట్ సార్ ఇది?
టూ సిక్స్టీ టూ రూపీస్ పడుతుంది ఇది.
Only two sixty two. Okay
ఇంకొకటి పాప్కార్న్ ఫ్యాబ్రిక్ మీద ఇంకొకటి వెరైటీ చూపిస్తున్నా. ఇది ఇది చూడండి, ఫోర్ బటన్స్ వస్తుంది. క్వాలిటీ ఇది హెవీ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. ఇది ఇట్లాంటి వైట్ మీద కలర్ మ్యాచింగ్ నాలుగు వస్తుంది.
ఓకే,
ఇది చూడండి, ఇది వెరైటీ చాలా సూపర్గా ఉన్నాయి. ఇది ఇది కూడా నీకు rate two sixty two rupees పడుతుంది, రెండు వందల అరవై రెండు రూపాయలు, Two sixty two rupees.
only two sixty two. So tops ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయండి. సిక్స్టీ ఎయిట్ రూపీస్.
మా దగ్గర టాప్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, వెరైటీస్ చాలా ఉన్నాయి. అంతా చూపించడానికి పాసిబుల్ లేవు, వీడియో చాలా పెద్ద అవుతుంది.
అవును,
త్రీ పీస్ మోడల్స్ ఉన్నాయి, ఇప్పుడు మేము చూపిస్తా. ఇక్కడ చూడండి, ఇది మొత్తం వెరైటీస్ కూడా చూడండి, వెరైటీస్ చాలా వెరైటీస్ ఉన్నాయి మా దగ్గర. ఇట్లాంటి షేడెడ్ దుపట్టాస్ కావాలంటే షేడెడ్ దుపట్టాస్ కూడా ఉన్నాయి. ఇలా ఇలా రకాలు చాలా ఉన్నాయి. ఇట్లాంటి ప్లాజో సెట్స్ కావాలంటే only plain palazzo, print palazzo, shining leggings కావాలంటే అది కూడా దొరుకుతుంది నీకు. త్రీ పీస్ మోడల్స్ దొరుకుతుంది నీకు. ఇది వెరైటీ చూడండి, చాలా వెరైటీ ఉన్నాయి. ఒకసారి తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. ఇది ఇది ఓన్లీ ఫర్ హోల్సేల్ ఉన్నాయి. ఇది ఇది చూడండి, వెరైటీస్ చూడండి. ఇలా త్రీ పీస్ మోడల్స్ మీద వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇలా ఇలా కొంబో స్టైల్ కూడా ఉన్నాయి. ఇది ఎల్ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్, నీకు ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ కావాలంటే అది కూడా దొరుకుతుంది. Alia cut, Naira cut models, frock models models చాలా ఉన్నాయి. ఇది చూడు, వెరైటీస్ కూడా చూడండి, ఇది క్వాలిటీ కూడా చూడండి, చాలా మంచిగా ఉంటుంది. ఇది చూడండి, ఇది చాలా సూపర్గా ఉంటుంది ఇది. ఓన్లీ ఇది బేల్ టు బేల్ పోతుంది, హోల్సేల్ ఉంటుంది ఇది. త్రీ పీస్ స్టార్టింగ్ రేంజ్ మా దగ్గర టూ థర్టీ సెవెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. మళ్ళీ ఇంకొక ఐటమ్స్ మా దగ్గర నాగ్పూర్ ఐటమ్స్ కూడా ఉంటుంది. ఇట్లాంటి మొత్తం ఫ్యాన్సీ ఐటమ్స్ కావాలంటే అది కూడా దొరుకుతుంది నీకు. ఇట్లాంటివి కూడా డిజైన్స్ చాలా ఉన్నాయి మా దగ్గర. స్టార్టింగ్ రేంజ్ ఇలా కూడా నీకు ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తా. ఇది ఐటమ్స్ కూడా నీకు కావాలంటే చెప్పండి, ఇది వీడియో కాల్ మీద మేము చూపిస్తా ఐటమ్స్. ఇది ఇట్లాంటి net items, long frock model, top bottom చున్నీ మొత్తం starting range four ninety five rupees నుంచి స్టార్టింగ్ రేంజ్ ఉన్నాయి మా దగ్గర. ఇది ఫ్యాన్సీ ఐటమ్స్ మీద కూడా చెప్తున్నా, వెయ్యి రూపాయల వరకు ఉంటుంది మా దగ్గర. ఇది starting range four ninety five చెప్తున్నా కదా మేము. ఇంకా రకాల్స్ కూడా చాలా డైలీ డైలీ పార్సల్స్ వస్తుంది, డైలీ పోతుంది.
మరి త్రీ పీస్ సెట్లో స్టార్టింగ్ రేట్ ఎంత నుంచి ఉంటుంది?
త్రీ పీస్ సెట్ల స్టార్టింగ్ రేంజ్ మేము నీకు టూ థర్టీ సెవెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ చేస్తున్నా.
Two thirty సెవెనా?
Two thirty seven rupees నుంచి త్రీ పీస్ సెట్
అసలు ఆ డ్రెస్కి మనకి నార్మల్గా అయితే స్టిచ్చింగ్ అయితే ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ ఖచ్చితంగా అండి. లైనింగ్ తీసుకోవాలంటే మనకి ఈజీగా two hundred two fifty rupees అవుతుంది.
ఈజీగా అవుతుంది.
ఆ ఛార్జ్లో మీకు లైనింగ్ కాస్ట్లో మీకు డ్రెస్ మెటీరియల్ ప్లస్ స్టిచ్చింగ్ అన్నీ కలిపి ఇచ్చేస్తున్నారు.
విత్ చున్నీ త్రీ పీస్ సెట్ ఇస్తున్నాం మేము ఇది ఈ రేట్స్ మీద మేము నీకు.
ఓకే.
క్వాలిటీ ఫ్యాబ్రిక్ కూడా చూడండి. అక్క చెల్లె కోసం మేము thanks చెప్తున్నా ఫస్ట్ స్టార్టింగ్ మేము, ఎందుకు అంటే మాకు చాలా రెస్పాన్స్ ఇచ్చిన, ఇంకా ఒక వీడియో పెట్టు అన్న అంటే మేము అందుకోసం ఇది త్రీ పీస్లో కూడా ఛాన్స్లా ఛాన్స్ టు ఛాన్స్ ఐటమ్స్ ఇస్తున్నాం మేము ఇది.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఇది త్రీ పీస్ మీద ఇది ఇది చూడండి, ఇది పాయింట్ వస్తుంది, ఇది ఇది బాటమ్ వస్తుంది.
అచ్చా, ఓకే. బాటమ్.
ఇది ఇది చూడండి, ఇది క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది. గో ఇలా దీని మీద ఇట్లాంటి టాప్ కూడా వస్తుంది. ఇది చూడు, ఎక్సెల్ డబల్ ఎక్సెల్ రెండు సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
ఓకే.
లెంత్ కూడా చూడండి, లెంత్ కూడా చాలా మంచిగా ఉంటుంది. కొద్దిగా దగ్గర లెంత్ కూడా ఎక్కువ ఉన్నాయి, అది కూడా చూడను.
ఓకే.
చున్నీస్ కూడా చూడండి, ఇది చున్నీ కూడా చాలా మంచిగా ఉంటుంది.
ఓకే. మంచి ఫ్యాన్సీ చున్నీ.
ఒక చున్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నా మేము. ఇది చూడండి, ఇది చున్నీ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఇట్లాంటి మొత్తం జరీ వస్తుంది.
ఓకే.
ఇలా కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉంటుంది. ఇందులో ఒక డిజైన్ మీద ఫోర్ ఫోర్ పీస్ది బండల్ బండల్ వస్తుంది.
ఇట్లా అండి,
ఇది చూడండి,
ఇట్లా ఫోర్ కలర్ మ్యాచింగ్ అన్నమాట. Cost
XL double XL రెండు సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. టూ థర్టీ సెవెన్ రూపీస్ పడుతుంది ఇది.
three piece set.
Three piece set ఇస్తున్నా మేము ఇది Two thirty seven rupees మీద.
Okay.
ఇందులో నీకు వెరైటీస్ చాలా ఉన్నాయి, ఒక్కొక్క ఐటమ్స్ చూపిస్తున్నా. ఇది ఐటమ్స్ మొత్తం చూడండి. ఇది ఇది చూడండి, ఇంకా ఒకటే వెరైటీ చూడు.
Okay.
ఇది ఇది క్వాలిటీ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది చూడు, ఇది బాటమ్ వస్తుంది ఇది దీని మీద.
బాటమ్ అండి.
ఇలా టాప్ కూడా చూడండి, ఇది ఒకసారి ఇది క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది చూడు, హెవీ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. నెక్ మీద ఇట్లాంటి మొత్తం థ్రెడింగ్ వర్క్ వస్తుంది. ఇది టాప్ బాటమ్ చున్నీ హాఫ్ అండ్ హాఫ్ చున్నీ వస్తుంది.
ఓకే.
ఇది చూడండి, ఇది ఇది త్రీ పీస్ సెట్ ఉంటుంది. ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉంటుంది. ఇది ఒక్క డిజైన్ మీద నాలుగు పీస్ది బండల్ ఉంటుంది.
ఓకే.
ఇది ఇది మేము వెరైటీస్ చూసుకుంటున్నా కదా, వెరైటీస్ చాలా మంచిగా ఉన్నాయి. ఇది
మరి cost sir?
cost two eighty seven rupees, only two eighty seven rupees పడుతుంది ఇది.
Only two eighty సెవెనా? రెండు వందల ఎనభై ఏడు రూపాయలండి.
ఇది రిటైల్ మీద ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఈజీగా సేల్ చేయొచ్చు.
అవును.
ఇంకొకటి ఐటమ్ చూపిస్తున్నా, ఇది చూడండి. ఇది ఇందులో కూడా కొంచెం ఇది గోల్డ్ ప్రింట్ మీద వస్తుంది. ఇది చూడు, ఇది క్వాలిటీ కొంచెం రేట్ అట్లా ఎట్లా ఉంటుంది, క్వాలిటీ కూడా అట్లా వస్తుంది.
ఓకే.
ఇది చూడండి,
ఇది మనకి బోటమ్ అండి,
ఇది ఫ్యాబ్రిక్ కూడా చూసుకో సిస్టర్ ఒకసారి.
టాప్.
ఇది త్రీ బటన్స్ వస్తుంది.
ఓకే. అండ్ మనకి త్రీ బటన్స్, చక్కగా straight cut, foil print.
ఇది gold print ఉంటుంది. దీని మీద చున్నీ మీద కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇది చూడండి, Sequence work కూడా ఉంటుంది.
Okay. Zari lines, four colours.
top bottom chunni Four colours అవైలబుల్గా ఉంటుంది. ఇందులో ఫోర్ ఫోర్ కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. డిజైన్ ఇది వీడియో పెద్ద అవుతుంది, అందుకోసం మేము సింగిల్ సింగిల్ డిజైన్స్ చూపిస్తున్నా. ఇది చూడండి, ఇది రేట్ నీకు టూ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది రెండు వందల తొంభై ఐదు రూపాయలు.
Okay sir.
ఇది నైరా కట్ మోడల్ ఉన్నాయి. ఇది నైరా కట్ మీద ఫుల్ నడుస్తుంది. ఇది చూడండి, రియాన్ ఫ్యాబ్రిక్ ఉన్నది.
అవునా? ఓకే.
క్వాలిటీ కూడా చూడండి, కింద బోర్డర్ కూడా చూడు,
చాలా బాగుందండి. రియాన్ కాటన్ అన్నమాట. హెవీ ఫ్యాబ్రిక్ ఉంటది. కింద మనకి బాటమ్ లో కూడా ఇట్లా లేస్ ఫాయిల్ ప్రింట్ ఇచ్చేసారు. అండ్ మనకి టాప్.
ఇది టాప్ వస్తుంది. ఇది దీని మీద వర్క్ కూడా చూడండి, సైడ్ నుంచి బార్డర్ కూడా వర్క్ వస్తుంది.
ఓకే.
ఇది చూడండి, జరీ వర్క్ ఉన్నాయి.
జరీ వర్క్ అండి, ఇది ప్రింట్ కాదు. ఓకే.
దీని మీద Dupatta మీద కూడా అట్లాంటి మళ్ళీ జాల్ వర్క్ కూడా వస్తుంది.
ఫోన్ మీద మనకి మొత్తం కూడా జాల్ వర్కా?
దీనిలో
ఓకే. హైలైట్ ఉంది నిజంగా, సూపర్ హైలైట్.
ఐటమ్ సూపర్గా ఉన్నాయి. ఇది చూడండి, కలర్స్ ఫోర్ కలర్స్ ఉంటుంది.
ఫోర్ కలర్స్ అండి. ఇట్లా మీకు ఫోర్ కలర్స్ వస్తాయి.
ఇలా ప్రింట్స్ కూడా చాలా ఉన్నాయి మా దగ్గర.
మరి Cost sir?
Cost చాలా తక్కువ ప్రైస్, మొత్తం మార్కెట్ తిరిగిన చూడండి. ఇది ఈ ఐటమ్ ఇది బొంబం ఐటమ్ ఉన్నాయి. ఇది three thirty seven rupees, three thirty seven మూడు వందల ముప్పై ఏడు రూపాయలు పడుతుంది ఇది.
అవునా? మూడు వందల ముప్పై ఏడు రూపాయలండి. అసలు ఈ హెవీ వర్క్ దుప్పటాకి, ఈ మనకి నైరా కట్ జరీ వర్క్కి అసలు షాకింగ్ ప్రైస్ అండి. Just only three thirty seven అంట.
ఇంకొకటి నెక్స్ట్ వెరైటీ అఫ్ఘానీ పాయింట్ ఉంటుంది. ఇది చూడండి, అఫ్ఘానీ పాయింట్.
అచ్చా,
ఇది చూడండి, కింద బార్డర్ మీద కూడా ఇట్లాంటి వర్క్ వస్తుంది.
అవును.
వర్క్ కూడా చూడండి, హెవీ రియాన్ ఫ్యాబ్రిక్ కూడా హెవీ రియాన్ ఉంటుంది. ఇది చూడు, ఇలా ఇది కూడా చూడండి, టాప్ కూడా చూడండి, వెరైటీ కూడా చూడండి. ఇది చాలా మంచిగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి.
అవును, బాగుంది.
ఇది క్వాలిటీ కూడా సూపర్గా ఉన్నాయి.
ఇదంతా మనకి జరీ వర్క్ వచ్చేస్తుంది ఇట్లా కాంబినేషన్ అయితే.
చున్నీ కూడా చూడండి, లైట్ సీక్వెన్స్ వర్క్ కూడా వస్తుంది దీని మీద.
ఓకే,
కలర్ మ్యాచింగ్ చూడు, అబ్బాబాబాబా కలర్ మ్యాచింగ్ చాలా సూపర్గా ఉన్నాయి.
బాగుంది కలర్ మ్యాచ్.
డార్క్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇది చూడు, ఇలా లైట్ కలర్ మ్యాచింగ్ కావాలంటే అది కూడా దొరుకుతుంది నీకు.
ఓకే. మరి ఈ three piece set cost sir?
ఇది త్రీ పీస్ సెట్ నీకు డార్క్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి, మళ్ళీ వర్క్ కూడా వస్తుంది. ఇది గోల్డ్ ప్రింట్ కూడా వస్తుంది, అఫ్ఘానీ పాయింట్ ఉన్నాయి. ఇది Rate నీకు ఫోర్ ఫార్టీ రూపీస్ పడుతుంది.
Okay.
ఇది four Forty rupees.
Only four forty rupees. Okay.
ఇది షోరూమ్ వెరైటీ ఉన్నాయి. ఇది షోరూమ్ మీద ట్రిపుల్ నైన్కి అమ్ముతున్నా ఇది ఐటమ్. ఇది మా దగ్గర హోల్సేల్ మొత్తం డిస్టిక్ ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు మొత్తం సప్లై చేస్తున్నాం మేము ఇది ఐటమ్స్. ఇది ఇది నీకు ఫోర్ ఫిఫ్టీ రేట్ పడుతుంది. ఇది నాలుగు వందల నలభై రూపాయలు.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఆలియా కట్ అండి.
ఆలియా కట్ ఐటమ్ ఉన్నాయి. ఇది చూడండి, వెరైటీ చూడండి. ఇది బొంబం ఐటమ్ ఉన్నాయి. ఇది వెరైటీ, ఇది క్వాలిటీ కూడా చూపిస్తా ఒకసారి ఓపెన్ చేసి. ఇది చూడండి, ఎట్లా అందరు కస్టమర్ ఎట్లాంటి ఐటమ్స్ అడుగుతున్నా.
బాటమ్.
ఇది చూడు, దీనిది బాటమ్ వస్తుంది.
ఓకే,
ఇది చూడు, దీనిది డిజిటల్ ప్రింట్ మీద ఇది టాప్ వస్తుంది. ఇది చూడండి, ఆలియా కట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచిగా ఉంటుంది.
మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి muslin fabric.
ఇది ఇది చూడండి, ఇది మొత్తం వర్క్ కూడా చూడండి, మిర్రర్ వర్క్ వస్తుంది.
Okay,
దీని మీద థ్రెడింగ్ వర్క్ కూడా ఉంటుంది. ప్యూర్ షిఫాన్ ఉంటుంది. ఇది Dupatta కూడా half and half shaded dupatta వస్తుంది.
two colour shade dupatta.
ఇది దీనిలో colour matching four colours matching ఉంటుంది.
Okay,
ఇందులో డిజైన్స్ కావాలంటే ఇంకా డిజైన్స్ కూడా దొరుకుతుంది నీకు.
మరి cost sir?
Four ninety rupees పడుతుంది, నాలుగు వందల తొంభై రూపాయలు.
Only four ninety rupees, three piece set, అది కూడా ఆలియా కట్లో. ఓకే,
నెక్స్ట్ వెరైటీ చూడండి, ఇది నైరా కట్ మోడల్ ఉన్నాయి. ఇది దీని మీద ఇది మొత్తం ప్రింట్ వస్తుంది, కింద వర్క్ ఉంటుంది.
నైరా కట్టా. ఓకే
ఇది చూడండి, ఇది ఇంకొకటి, ఇది దీని మీద టాప్ కూడా చూపిస్తున్నా. ఇది చూడు, లెంత్ కూడా చూడండి, వెరైటీ కూడా చూడండి.
ఓకే,
నువ్వు ఇట్లాంటి మొత్తం వర్క్ కూడా చూడండి.
అవును.
ఇది మొత్తం సైడ్ నుంచి ఇట్లాంటి మొత్తం లేస్ ఉంటుంది. ఇది చూడు, ఇది చూడండి, ఇది దీని మీద జరీ లైనింగ్ వస్తుంది.
అచ్చా, ఓకే,
Dupatta మీద కూడా కలర్ మ్యాచింగ్ కూడా సూపర్గా ఉన్నాయి.
Dupatta.
ఫోర్ కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది చూడండి, colour matching super colour matching ఉన్నాయి. నాలుగు పీస్ది బండల్ వస్తుంది, బండల్ బండల్ తీసుకోవాలి.
మరి three piece set Naira cut price sir?
Five fifty six rupees పడుతుంది ఇది, only five fifty six rupees.
Only five fifty six. Okay.
Next variety ఇది, ఇది ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటుంది. ఇది చూడండి, దీని మీద ఇట్లాంటి పాయింట్ వస్తుంది. ఇది చూడు, థ్రెడ్ వర్క్ ఉంటుంది కింద, దీని మీద కట్ వర్క్ కూడా వస్తుంది.
ఆహా, థ్రెడ్ వర్క్, అది కూడా మనకి ఆర్గంజా.
ఇది ఆర్గంజా మీద నెట్ వస్తుంది, కట్ వర్క్ ఉంటుంది. ఇది కింద క్వాలిటీ హెవీ ఫ్యాబ్రిక్గా ఉంటుంది.
ఓకే,
ఇది ఇది చూడండి, దీని మీద టాప్ కూడా చూడండి. ఓఫో, సూపర్ ఐటమ్ ఉన్నాయి. ఇది ఐటమ్ కూడా చూడండి, ఇది ఎంత మంచిగా ఉన్నాయి, సూపర్ వెరైటీ ఉన్నాయి.
అవును కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అవును.
ఇది మొత్తం మార్కెట్ తిరిగిన చూడు, ఐటమ్ చాలా మంచిగా ఉన్నాయి మా దగ్గర. ఇది చూడండి, ఒకసారి ఇది Dupatta కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా.
ఓకే,
ఇది చూడండి, ఇది చున్నీ చూడండి, ఇది ఐటమ్ చాలా మంచిగా ఉన్నాయి.
అవును, ఎంత బాగుందో చూడండి అసలు.
ఇది చూడు, చున్నీ కూడా చాలా సూపర్గా ఉన్నాయి.
ఓకే,
ఇది వర్క్ చూడండి, మొత్తం టాప్ బాటమ్ చున్నీ మొత్తం ఇది థ్రెడింగ్ వర్క్ వస్తుంది.
మీకు టోటల్గా సెట్ వచ్చేసరికి ఈ విధంగా కాంబినేషన్ ఉంటుంది.
దీని మీద సీక్వెన్స్ వర్క్, నెక్ మీద కూడా ఇట్లా పట్టి వస్తుంది, కింద కూడా కట్ వర్క్ ఉంటుంది.
ఓకే, అవును.
ఇది చూడండి, ఇది కట్ వర్క్ క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది. హెవీ ఫ్యాబ్రిక్ గా ఉన్నాయి. ఇది ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్ గా ఉంటుంది. ఇది కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, ఇది కలర్
ఓకే, ఇట్లా అండి మీకు కలర్ మ్యాచింగ్ కూడా వచ్చేసరికి చూడొచ్చు, బ్లూ.
సూపర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఇది నాలుగు కలర్స్ అవైలబుల్ గా ఉంటుంది. ఇది
ఓకే సార్, మరి దీని కాస్ట్ సార్?
ఇది రేట్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉన్నది. Five ninety five rupees only, only five ninety five rupees ఇది.
Only five ninety five. Okay sir.
Next variety ఇది చూడండి, ఇది ఇది ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇది కూడా ఐటమ్ కూడా చూడండి, వెరైటీ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇది ఇది చూడండి, ఇది దీని మీద ఇట్లాంటి పాయింట్ వస్తుంది, కింద లేస్ కూడా ఉంటుంది.
Okay,
ఇట్లా
మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి.
ఐటమ్ కూడా ఫ్యాన్సీ ఉన్నాయి. ఇది వెరైటీ కూడా ఫ్యాన్సీగా ఉన్నాయి.
ఓకే,
ఇది చూడండి, దీని మీద ఇది టాప్ కూడా చూడండి, వెరైటీ
ఆహా, ప్యూర్ మస్లిన్ అండి. వీనెక్ స్టైల్ వస్తుంది. కింద మనకి టాప్లో వచ్చేసరికి ఈ విధంగా బార్డర్. సో ఇట్లా ఆర్గంజా కట్ వర్క్ మంచి ఫ్యాన్సీ Dupatta వస్తుందండి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా ఫోర్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. పర్పుల్ అని, ఇట్లా ఎల్లో, బ్లాక్, గ్రేష్.
మొత్తం ఇంగ్లీష్ కలర్ చార్ట్ ఉంటుంది ఇది మొత్తం.
ఓకే, సో మీకు పర్పుల్ కలర్ కాంబినేషన్ కూడా అదేనా సార్?
అదే అదే ఐటమ్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి దీని మీద డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి.
డిఫరెంట్ డిజైన్ వస్తుందా?
రేట్ సేమ్ ఉన్నాయి, డిజైన్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది ఇది కూడా మీకు కాంబినేషన్.
ఇది వెరైటీ కూడా చాలా మంచిగా ఉన్నాయి, కాంబినేషన్ కూడా చాలా మంచిగా ఉన్నాయి.
ఓకే ఓకే
ఇది కాంబో స్టైల్ ఉన్నాయి, ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ మూడు సైజ్ అవైలబుల్గా ఉంటుంది దీనిలో.
ఓకే
ఇందులో డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇది ఇది రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉన్నాయి. ఇది మార్కెట్ నుంచి చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం మేము. ఇది
ఓకే, మరి కాస్ట్ కూడా ఒకసారి చెప్పేస్తారా?
seven ninety five rupees, seven ninety five rupees ఇది.
Seven ninety five?
ఇది రిటైల్ మీద ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా సేల్ చేయొచ్చు ఇది ఐటమ్.
ఓకే, అవును. సో ఇలాంటి బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి. త్రీ పీస్ సెట్లో కానీ మీకు tops, two piece set, leggings, dupattas, western wear టాప్స్లో beautiful wide range of collections ఉంటుంది లేడీస్కి సంబంధించింది. కాకపోతే ఏంటంటే ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి, no retail, no single piece, అన్ని సెట్ వైజ్గా తీసుకోవాల్సింది ఉంటుంది. Minimum billing five to ten thousand rupees bill చేయాల్సింది అయితే ఉంటుంది. అలాగే రాఖీ సూపర్ స్పెషల్ ఆఫర్ కింద చూపించారు కదా, శారీస్ కూడా మీకు ఇట్లాంటి డిజైన్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అది కూడా బిల్లింగ్ అనేది five to ten thousand rupees bill చేసిన వాళ్ళకి పళ్ళు విత్ బ్లౌజు అన్నీ కూడా సిక్స్ థర్టీ కట్ శారీస్ ఉంటాయి.
Five to ten thousand bill చేస్తే ఒక పీస్
ఇందులో ఇంకా డిజైన్స్ వెరైటీస్ చాలా ఉన్నాయండి. మీకు నచ్చిన డిజైన్ అనేది సెలెక్షన్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందన్నమాట. ఇన్కేస్ ఇంకా పాసిబుల్ అయితే డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయండి. అప్పుడు లేదు అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ తీసుకోండి. ఈ ఆఫర్ అయితే మీకు గుర్తుంది కదండి, ఎయిట్ డేస్ ఆఫర్ అనమాట. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది. అండ్ దీంతో పాటు కాస్ట్ టు కాస్ట్ సేల్ కింద అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ దానికి మళ్ళీ ఎక్స్ట్రా బోనస్ కింద రాఖీ స్పెషల్ ఆఫర్ కింద డ్రెస్సెస్ కొన్న వారికి మీకు శారీ ఫ్రీ అండి. ఇలాంటి ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఈ వీడియో అందరికీ కూడా షేర్ చేయండి. మీ అక్క చెల్లెలు ఇంకా రిలేటివ్స్లో బిజినెస్ చేస్తున్న వాళ్ళకి రాఖీ సూపర్ స్పెషల్ ఆఫర్ ధమాకా సేల్ కింద మంచి సూపర్ ఆఫర్స్తో పాటు రిటర్న్ గిఫ్ట్స్కి చక్కగా మంచి శారీ కూడా ఇచ్చేస్తున్నారు. ఈ వీడియోని ఎవరు కూడా మిస్ చేసుకోకండి, అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మీకు ఏమైనా ఫర్దర్గా డౌట్స్ ఉంటే కూడా డిస్ప్లేలో అన్న వాళ్ళ నెంబర్స్ ఇచ్చేస్తాను, కాంటాక్ట్ చేయొచ్చు.
నెంబర్.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.